Kollywood hero Ilaya Thalapathy Vijay నిన్ననే ఒక షాకింగ్ అనౌన్స్మెంట్ ఇచ్చిన సంగతి తెలిసిందే. రాజకీయాల్లోకి వెళ్తున్నాను, ఇప్పుడు చేస్తున్న సినిమా సహా నెక్స్ట్ మరొక సినిమా మాత్రమే చేస్తానని తెలిపారు. దీనితో ఇప్పుడు చివరి సినిమా ఏంటి అనేది ఆసక్తిగా మారింది. అయితే ఈ చిత్రం తాను ఓ రీమేక్ చేసే ఛాన్స్ ఉందని సరికొత్త రూమర్స్ అయితే వినిపిస్తుంది. ఆయనకు నందమూరి బాలయ్య అంటే చాలా ఇష్టం. నందమూరి బాలయ్య సినిమాలు చేయాలని చాలా సంవత్సరాల నుంచి కూడా వేచి చూస్తున్నారు. అయితే ఇప్పుడు బాలయ్య ట్రెండింగ్లో ఉన్నారు కాబట్టి మంచి కథను తీసుకొని ఆ సినిమా చేయాలని కోరుకుంటున్నారు విజయ్. బాలయ్య కెరీర్లో రీసెంట్గా బిగ్గెస్ట్ హిట్ అయినటువంటి చిత్రం భగవంత్ కేసరి రీమేక్ని తన చివరి సినిమాగా చేస్తానని ఒక టాక్ అయితే వినిపిస్తుంది. ఇదివరకే తాను సినిమా చూడగా తనకి ఈ చిత్రం, అందులోని దర్శకుడు అనిల్ రావిపూడి ఇచ్చిన సందేశం అమితంగా నచ్చిందని, అందుకోసమే తాను చివరి సినిమాగా దీనిని రీమేక్ చేస్తున్నానని చెప్పుకొచ్చారు. బాలయ్య ఇప్పుడు మరొక అద్భుతమైన చిత్రాలకు సైనప్ చేసేశారు. ఏకంగా ఆయన ఐదు సినిమాలకు సైనప్ చేసేశారు. నందమూరి బాలయ్య కెరీర్లో వరుసగా హిట్లయింది ఈ మధ్యనే. ఇప్పుడు బాబీ కాంబినేషన్లో కూడా హిట్ అయితే ఆయన వరుస విజయాలతో దూసుకుపోయిన హీరోగా చరిత్రలోకి ఎక్కేస్తారు. అంతేకాకుండా వంద కోట్లు వచ్చిన హీరోగా కూడా చరిత్రలోకి ఎక్కేస్తారు. సో ఇది ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.